Budget twenty twenty six ఫిబ్రవరి ఒకటో తారీఖున కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఈ టెక్నికల్ పదాలకు గవర్నమెంట్ ఇచ్చిన అర్థం ప్రకారం చూసుకుంటే ఈ యొక్క ఫిబ్రవరి నాడు చాలా వాటిపై భారీ రేట్లు తగ్గనున్నాయి మరియు రేట్లు పెరగబోతున్నాయి. నిత్యావసరాల్లో మనం వాడేటువంటి ముఖ్యంగా బంగారం, వెండి, అలాగే గ్యాస్ సిలిండర్లు, నిత్యావసరాల సరుకులు, వస్తువులు, వీటితో పాటుగా పెట్రోల్, డీజిలు, ఇంకా చాలా వరకు గ్యాస్ సిలిండర్ కానీ వీటితో పాటు ఇంకా చాలానే ఉన్నాయి. మనం ప్రతిరోజు వినియోగించే వంట నూనెలు కానీ ఇతర వస్తువులపై, నిత్యావసరాలపై, అలాగే లగ్జరీ కార్లు అయినటువంటి ముఖ్యంగా కార్లు కానీ మొబైల్ ఫోన్స్ కానీ అన్నిటి వాటిపై ఎంత రేట్లు తగ్గిస్తున్నారు, ఏంటి బడ్జెట్ ఎంత ప్రవేశపెట్టబోతున్నారు అనే వివరాలు అన్నీ వచ్చాయి. ఇప్పుడే మనం తెలుసుకుందాం. మీరు కూడా గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఇటువంటి సమాచారం తెలుసుకోవాలంటే ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్రం తీసుకొచ్చేటువంటి ప్రతి ఒక్క అప్డేట్స్ కూడా మీకు వీడియోలో చెప్తాము. వీడియో లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ చాలా మార్పులు చేస్తుంది. ఈ యొక్క ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు ఈ యొక్క గవర్నమెంట్ తీసుకొచ్చేటువంటి కొత్త బడ్జెట్లో కీలక మార్పులు జరుగుతున్నాయి. ఇక మెయిన్ పాయింట్ చూసుకుంటే బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ప్రతిసారి ప్రతిసారి ఇలాగే ఈసారి కూడా కేంద్రం కూడా నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. అది కూడా ఆదివారం రోజున బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఆ రోజు ఆమె కొన్ని టెక్నికల్ పదాలు వాడతారు. వాటి అర్థాలు ఏంటో ఇక్కడ మనం పూర్తిగా తెలుసుకుందాం. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరుని ఫిబ్రవరి ఒకటిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంటులో ప్రవేశపెడతారు. దీన్నే వార్షిక ఆర్థిక నివేదిక ఏఎఫ్ఎస్ అని కూడా పిలుస్తుంటారు. ఇది రాబోయే ఆర్థిక సంవత్సరంలో ఆదాయం, వ్యయం కోసం ప్రభుత్వం ప్లాన్ వివరిస్తూ ఉంటుంది. ఈ బడ్జెట్ని మనం బాగా అర్థం చేసుకోవాలంటే కొన్ని ముఖ్యమైన టెక్నికల్ పదాలకు అర్థాలు తెలుసుకోవాలి. ఇందులో రాబోయే సంవత్సరంలో ఎంత డబ్బు సంపాదించాలి, ఎంత ఖర్చు చేయాలి అనేది ప్రభుత్వం అంచనా వేస్తుంది. మూలధన వ్యయం అంటే రోడ్లు, రైల్వేలు, స్కూళ్ళు, ఆసుపత్రులు, యంత్రాలు, రక్షణ పరికరాలు వంటి దీర్ఘకాలిక ఆస్తులను నిర్మించడానికి ఖర్చు చేసే డబ్బులను ఈ పెట్టుబడులు వృద్ధి పెంచాలని ఉద్దేశించింది. రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఆదాయ వ్యయం అంటే ప్రభుత్వ విభాగాలు సేవలను నడపడానికి అవసరమైన రోజువారీ ఖర్చులు, ఉదాహరణకు జీతాలు, పెన్షన్లు ఇవ్వడము, సబ్సిడీలు, వడ్డీ చెల్లించడం, అద్దె, ఇటువంటి ఆస్తులకు సంబంధించిన నిర్వహణ ఇందులో వస్తుంటుంది. సంబంధిత వార్తలు.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే గవర్నమెంట్ ఈ ఫిబ్రవరి ఒకటిన చాలా వరకు ప్రతిరోజు వినియోగించేటువంటి షాంపూలు కానీ, సబ్బులు కానీ, నూనె, నెయ్యి, వీటితో పాటు ఈ యొక్క నిత్యావసరాలు ఉన్నటువంటి gas cylinder, petrol, diesel, mobile phones, సిమ్ములు, విధంగా కార్స్ చాలా వాటిపై రేట్లు తగ్గిస్తున్నారు. ముఖ్యంగా వెండి బంగారంపై కూడా భారీ వరకు ట్యాక్స్ తీసివేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే వస్తుంది. త్వరలో ఎంత రేటు తగ్గిపోతుందో ఏంటి అనే వివరాలు రాబోతున్నాయని చెప్తున్నారు.